గురువారం తుర్కపల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల వద్దకు వెళ్లి పని ప్రదేశాల్లో సిఐటియు సభ్యత్వం చేర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి Kalluri Mallesham, building and other construction federation జిల్లా అధ్యక్షులు గొరిగే సోములు మాట్లాడారు.
గురువారం తుర్కపల్లి మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల వద్దకు వెళ్లి పని ప్రదేశాలలో సిఐటియు సభ్యత్వం చేర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి Kalluri Mallesham, building and other construction federation జిల్లా అధ్యక్షులు గొరికె సోములు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులు పోరాడి సాధించుకున్న భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు నిధులు గత trs ప్రభుత్వం 1005 కోట్ల నిధులు దారి మళ్లించారని, ప్రస్తుత సంక్షేమ బోర్డు ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పే కుట్ర చేస్తుందని విమర్శించారు. ప్రస్తుతం ఇస్తున్న ప్రమాద బీమాను 6 నుండి 10 లక్షలు, సహజ మరణానికి 1,30,000 నుండి 5 లక్షలు, పిల్లల పెళ్లిలకు ప్రసూతికి ఇస్తున్న సహకారం 30,000 నుండి 1,00,000 రూపాయలకు పెంచాలని, గత ప్రభుత్వం ప్రకటించిన 1,00,000 మోటార్ సైకిళ్లను ఇవ్వాలని డిమాండ్ చేశారు. వెల్ఫేర్ బోర్డులో సభ్యత్వం కోసం దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కార్డు ఇవ్వాలని, మధ్య దళారులను నివారించాలని డిమాండ్ చేశారు. ఈ సభ్యత్వ చేరింపులో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు పోతరాజు జహంగీర్, మండల కన్వీనర్ తూటి వెంకటేష్, సిఐటియు నాయకులు కోట ప్రభాకర్, నాగరాజు, మల్లేష్, లలిత సంతుబాయ్ తదితరులు పాల్గొన్నారు.
కాన్పులు అంటే ఒక కాన్పు 30,000 లెక్క, ఈ అమ్మాయికి 2 కాన్పులకు, ఆ అమ్మాయి 2 కాన్పులకు 30-30 వేల లెక్కలు వస్తుంది.
ఉమ్. ఉమ్.
మామూలుగా గోవు నుంచి పడో లేకపోతే పని పోయే నిమిత్తం బైక్ మీద జారి పడో కాలు చెయ్యి ఎరిగితే దాదాపు ఒక 3.5 లక్షలు వస్తుంది.
ఉమ్.
3.5 నుంచి 4.5 వరకు వస్తాయి ఆ కాలు చెయ్యి ఎరిగితే. ఇక రెండోది మామూలు మనిషి చనిపోయినా అనుకో, నార్మల్ డెత్ కింద చనిపోతే 1,30,000 రూపాయలు వస్తుంది. ఒకవేళ యాక్సిడెంటల్గా కాలు చేయి కాకుండా బైక్ నుంచి గోవు మీద పడి చనిపోతే మాత్రం 6,30,000 రూపాయలు వస్తుంది.
ఇప్పుడు ఆ కార్డు సంబంధం ఉంది 3 లక్షల బాపతి గోవు మీదకి పడ్డది బాపతి కార్డు ఉంది.
ఉన్నది కదా, ఉన్నది
నాకు ఇచ్చారు.
కార్డు అందరికి ఉండాలి, చేపించుకోవాలి దాన్ని మరి.
ఉండాలి. అది ఉంటే దాన్నే
ఉంది, మొన్ననే ఇచ్చారు. ఇప్పుడు ఒక 1 మంత్ అయితే ఉండొచ్చు అంతే వచ్చి.
ఒకవేళ దాన్ని 5 ఏళ్ళకి ఒకసారి 2 అట్లా 5 సంవత్సరాల వరకు వర్తిస్తుంది.
నాయన కృష్ణమూర్తి చేపించుకొచ్చాడు.
వాటికి వాళ్ళు చేయించుకొచ్చిన తర్వాత వాటిని కూడా ఒక ఛానల్ వస్తుంది. ఇచ్చిందా మీకు కార్డు?
చాలా పేపరా? పేపర్ కూడా అన్నీ ఉన్నాయి.
కార్డు ఏమో చాలా రెండు భద్రంగా పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఒకవేళ కార్డు ఛానల్ ఇది పోతే అది పోతే కూడా కొన్ని
మన ఆధార్ కార్డు లెక్క చేపించుకో.
అది కాదంటే కార్డు వస్తుంది, ఛానల్ కూడా ఉంటుంది, దాన్ని కూడా ఒక పేపరు.
పేపర్ కూడా ఉంది.
వాటిని భద్రపరచుకోవాలి. భద్రపరచుకుంటే 5 ఏళ్ళకి ఒకసారి రెన్యువల్ కట్టుకోవాలి. 5 ఏళ్ళు పడుతుంది దానికి అట్లా.
ఉమ్.